ఫ్రెండ్స్, బైబిల్లో యోబు అనే ఒక వ్యక్తి రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. యోబు రెండంతలుగా ఆశీర్వదించబడటానికి కారణం ఏంటయ్యా అంటే, దేవుడు యోబుని మొదట పరీక్షించాలి అనుకున్నాడు. దేవుడు యోబుని పరీక్షించినప్పుడు యోబులో అద్భుతమైన లక్షణాలున్నాయి. ఏంటంటే, యోబు మొట్టమొదటగా చెడుతనాన్ని విసర్జించాడు. అలాగే యోబు యథార్థమైన జీవితాన్ని జీవించాడు. తను చేసే పనిలో న్యాయంగా ఉండేవాడు. యోబు ఉదయాన్నే లెగిసి ప్రార్థన చేసేవాడు. యోబు ఎన్ని శ్రమల్లో ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి స్తుతిస్తూనే ఆయనకి కృతజ్ఞతలు చెల్లిస్తూనే ఉన్నాడు. యోబు ఎక్కడికి వెళ్ళినా సరే మేలు చేసే గుణం కలిగి ఎవరన్నా సహాయం అని అడిగితే ఖచ్చితంగా సహాయం చేసేవాడు. యోబు ఎంతో ఓర్పు కలిగిన వాడు. ఎన్నో బాధలు కలిగినప్పటికీ భరించాడు కానీ ఎక్కడా కూడా తప్పుగా మాట్లాడలేదు. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. యోబుకొచ్చిన కష్టాన్ని బట్టి స్నేహితులు ఆ మాట ఈ మాట అన్నా సరే వాళ్ళ గురించి వాళ్ళు బాగుండాలని యోబు తన స్నేహితుల గురించి ప్రార్థన చేశాడు. యోబు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదరించకపోగా, నువ్వేమన్నా తప్పు చేసుంటావు, నువ్వు అలా చేసుంటావు, నువ్వు ఇలా చేసుంటావు, అందుకే నీకు ఇలా జరిగిందని చెప్పి యోబు స్నేహితులు అంటున్నా సరే ఎంతో భరించి సహించాడు. ఇదిగో ఈ లక్షణాలే దేవుడికి ఎంతో నచ్చి మామూలుగా ఆశీర్వదించాలి అనుకున్న దేవుడు కూడా యోబుని రెండంతలుగా ఆశీర్వదించాడు. మరి మన పరిస్థితి ఏంటి? మనం గనక ఈ లక్షణాలు కలిగి ఉంటే మనం కూడా రెండంతలుగా దీవించబడతాము. చెడుతనాన్ని విసర్జిద్దాము, యథార్థంగా జీవిద్దాము, మనం చేసే పనిలో న్యాయంగా ఉందాము, వేకుజామున లెగిసి ప్రార్థన చేద్దాము. ఎంత శ్రమ ఇబ్బంది ఎదురైనా సరే దేవుడికి కృతజ్ఞతలు చెల్లిద్దాము. మేలు చేసే గుణం కలిగి ఉందాము, ఓర్పు కలిగి ఉందాము. మన స్నేహితుల కొరకు, బంధువుల కొరకు ప్రార్థన చేయగలిగిన వారమై ఉండి మనం కూడా రెండంతలుగా మేలును పొందుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.